ఇవాళ పదవ శ్లోకం. మనసుకు వచ్చే వికారాలే ఈ కష్టాలకు అసలు మూలము అంటున్నారు. వికారాలంటే మనకు తెలిసిన వికారం ఏమిటంటే కడుపులో తిప్పితే వాంతి అయిపోయేటటువంటిది మనకు తెలిసిన వికారం. వికారం అంటే కడుపులో తిప్పితే వాంతి అయ్యే వికారం అది వేరు, అది శరీరానికి సంబంధించింది. మనసులో కలిగేటటువంటి ఆలోచనలు వయస్సును బట్టి ఇవి కలుగుతూ ఉంటాయి. ఈ వయస్సును బట్టి కలిగేవి సరే, వయసులో ఉన్నప్పుడు కలిగే వికారాలు సరే, అవి ఒరిజినల్ గా జరిగేటటువంటి విషయాలు అనుకోండి. వయస్సు అయిపోయాక కలిగేటటువంటివి నిన్ను అనేక స్థాయిలు, ఏ స్థాయికి నువ్వు ఎదుగుదాం అనుకుంటున్నావో, ఎదగాల్సిన పని ఉందో ఆ స్థాయి నుంచి అతి నీచమైన స్థితికి దిగజారిపోతూ ఉంటారన్నమాట. దేనివల్ల? ఈ వికారం వల్ల. ఒక్కసారి శ్లోకం చూద్దాం. వయసి గతే కహ కామ వికారః శుష్కే నీరే కహ కాసారః క్షీణే విత్తే కహ పరివారో జ్ఞాతే తత్వే కః సంసారః. వయసి గతే కహ కామ వికారః శుష్కే నీరే కహ కాసారః క్షీణే విత్తే కహ పరివారో జ్ఞానే జ్ఞాతే తత్వే కః సంసారః. క్షీణే విత్తే కహ పరివారః జ్ఞాతే తత్వే కః సంసారః. వయస్సులో ఉండేటటువంటి కామము శారీరక సంబంధాన్ని బలం చేస్తుంది. అదే కొన్ని సంవత్సరాలు వయసు ఉడిగిన తర్వాత ఉండేటటువంటి కామము శరీర బంధానికి పనికి వచ్చేటటువంటిది కాకూడదు, కాదు కూడా. అటువంటి ఎలాగంటే మనకి ఉదాహరణ చెప్పుకుందాం. ఒక వివాహం, ఒక ఇరవై ఏళ్ల అమ్మాయికి, ఒక ఇరవై నాలుగు ఇరవై ఐదు ఏళ్ల పిల్లవాడికి వివాహం జరుగుతుంది అనుకోండి. అంటే ఇప్పటి రోజుల్లో లాగా కాదు, పూర్వం రోజుల్లోగా ఒక యాభై అరవై సంవత్సరాల క్రితంలో లాగా జరుగుతుంటే ఆ అమ్మాయి చక్కగా సిగ్గుపడుతూ తల వంచుకుని జాగ్రత్తగా నన్ను ఎవరన్నా గమనిస్తున్నారా ఏమిటి అని పరిశీలనగా నెమ్మదిగా అబ్బాయికి చూస్తుంది. అది ఆకర్షణ. ఆ పిల్లవాడు కూడా ఈ అమ్మాయి ఎలా ఉంది ఏమిటి అని చెప్పి జాగ్రత్తగా చూస్తూ ఉంటాడు. ఇది ఏమిటి? ఇది శారీరకమైనటువంటి ఆకర్షణ ఇది.
ఇదే జంటకి అరవై సంవత్సరాలు వచ్చాక షష్ఠి పూర్తి చేస్తారు. అప్పుడు వాళ్ళలో ఇటువంటి స్పందన ఉండదు, ఉండకూడదు. అయ్యో వాళ్ళు వచ్చారా వీళ్ళు వచ్చారా, మనం అభిషేకం సరిగ్గా చేసుకున్నామా, ఆ వ్రతం సరిగ్గా చేసుకున్నామా, పిల్లలందరూ వచ్చారా, మనవలందరూ వచ్చారా, ఆ దృష్టితోటి ఉంటారు. ఏ వయస్సుకి ఆ ముచ్చట అన్న సామెత మన సామెతలు ఊరికే చెప్పలేదమ్మా, ఏ వయస్సుకి ఆ ముచ్చట. ఇక్కడ ఉండేటటువంటి ఈ ఇద్దరి మధ్యన ఉండేటటువంటి ఆకర్షణ ఏదైతే ఉందో అది శారీరక సంబంధమైనటువంటిది, ఆ వయసులో ఉండవలసింది. అదే ఆలోచన ఒక వయసు వచ్చాక ఉంటే తప్పు, తప్పుగా చెప్తున్నారు దాన్ని. అయితే ఇది కూడా మళ్ళీ ఇంకొంతవరకు ఏమంటున్నారు, నీ భార్య ఎందు నీ భర్త ఎందు అనురక్తి కలిగి ఉండడం తప్పు లేదు అని చెప్తున్నారు. ఇక నువ్వు ఆ కామ వికారంలో కొట్టుకుపోతూ కొట్టుకుపోతూ ఉంటే ఎప్పటికీ నీకు భగవంతుడి మీద మనసు లగ్నం అవుతుంది. అందుకే ఏం చేసేవారంటే చిన్నప్పుడు పెళ్లి చేసేవారు. వాడికి ఒక నలభై వేళ్ళు వచ్చేసరికి వాడి పిల్లలే పెద్దవాళ్ళు అయిపోతూ ఉండేవారు. ఇక అప్పుడు భగవంతుడి గురించి ధ్యానం చేసుకోవాలి అని, భగవంతుడిని పాదాలు పట్టుకోవాలని ఒక ఏదో ఒక స్మరణలో ఉండిపోయి అనుష్ఠానంలోకి వెళ్ళిపోయి జపం చేసుకుని మనం వృద్ధిలోకి రావాలి అని చెప్పేసి జీవుడు ప్రయత్నం చేసేవాడు. ఇప్పుడు నలభై ఏళ్ళు వచ్చినా పెళ్లి లేదు, ప్యాకేజీలు చూసుకోవాలి, ఇవన్నీ సెట్ కావాలి. సెట్ అయ్యాక అబ్బాయి ఏ దేశంలో ఉన్నాడో చూడాలి, అమ్మాయి ఏ దేశంలో ఉందో చూడాలి, ఈ అమ్మాయి ఆ దేశానికి వస్తుందో రాదో తెలియదు, అమ్మాయి ఉన్న దేశానికి అబ్బాయి వస్తాడో రాదో తెలియదు. ఇంత కష్టాలు పడి పాస్పోర్ట్ వీసాలకు తిరిగినంత కష్టంగా పెళ్లికి కూడా తిరిగి ఇంత చేసి పెడితే వీళ్ళిద్దరు కలిసి ఉంటారో కలిసి ఉంటారో తెలియదు. అంటే ఎంత వికారమైనటువంటి పరిస్థితులు ప్రపంచంలో బయలుదేరిపోయాయి అంటేనమ్మా, నేను ఇప్పుడు సభాముఖంగా చెప్పకూడని విషయం అన్నమాట. నాకు నిన్న ఒక వీడియో వచ్చింది. ఆ వీడియో సారాంశం ఒకటే ముక్కలో చెప్తాను. వాళ్ళు మరి వాళ్ళ స్థాయి ఏంటో నాకు తెలియదు. అంటే ఇట్లాంటి ప్రోగ్రామ్స్కి వచ్చే వాళ్ళందరూ కూడా కొంచెం జ్ఞానహీనులే ఉంటారు, జ్ఞానం ఉన్న వాళ్ళు ఉండరు అనమాట. జ్ఞానహీనులే ఇటువంటి రోడ్డున పడే కార్యక్రమాలకు వస్తూ ఉంటారు. వాళ్ళు పంపించి, మేడం దీని గురించి చెప్పండి, వీళ్ళు మా బంధువులు, ఆ మీకు ఫోన్ నెంబర్ ఇస్తాం మాట్లాడండి అన్నారు. నేనేం మాట్లాడతాను, బరి తెగించి రోడ్డు మీదకి వచ్చిన వాళ్ళతోటి నేను కాదు ఎవరు మాట్లాడలేరు. అక్కడ ప్రాబ్లం ఏమిటంటే ఆ అమ్మాయి ఆ ఎవరితోటో స్నేహం, ఏదో ఒక కుర్రవాడితోటి. ఈ అమ్మాయికి ఇరవై రెండు సంవత్సరాలు, ఇరవై ఆరు సంవత్సరాలు. ఈ అమ్మాయి గర్భవతి అయిపోయింది. వాడు ఈ అమ్మాయి ఉన్న చోట తెలియదు, ఆ తల్లి వేరే చోట ఉంటుంది, తల్లి తండ్రిని వదిలేసేసింది. ఈ పిల్లవాడు వెళ్ళి ఆ తల్లి తల్లితోటి రిలేషన్షిప్ పెట్టుకున్నాడు. ఆ తల్లి వీడితోటి, ఆ అమ్మాయికి నలభై మూడేళ్ళుట, ఈ పిల్లకి ఇరవై రెండేళ్ళుట. ఏమిటి, ఎక్కడికి పోతుంది సమాజం చెప్పండి? ఇది ఎంత అసహ్యకరంగా నేను ఇందులో బాధపడుతూ మాట్లాడుతున్నాను, చచ్చిపోయి మాట్లాడుతున్నాను అనమాట నేను. అర్థమైందమ్మా? ఎక్కడికి వెళుతున్నాం, ఎందుకంత నీచానికి వెళ్ళిపోతున్నాం?
జ్ఞానం లేక కదా. ఇది ఇప్పుడు చెప్పవలసినటువంటి సబ్జెక్ట్ కాదు. నేను అందరూ నన్ను సభాముఖంగా క్షమించండి, నేను మాట్లాడకూడదు, క్షమించేసేయండి అందరు నన్ను, కానీ మాట్లాడుతున్నాను అనమాట. ఇది ఎందుకు ఈ పిల్లవాడికి ఆ దృష్టి ఉండడం తప్పు కాదు, వాడు ఉంటాడు. ఈ ఆడపిల్లకి ఏమైంది అసలు? ముఖ్యాన మాతృ జాతికే హీనమైనటువంటి ఆ తల్లికి ఏమైంది? నువ్వు వెళ్ళి ఇంకో పెళ్లి చేసుకో, నేను వీడితోటే ఉంటానని చెప్తాను, బరి తెగించేది. ఏమిటి చెప్తారు? అంత బలంగా పాతుకుపోయినటువంటి మనుషుల్ని ఇంత హీనంగా నేను చెప్పగలగడం నా దౌర్భాగ్యం అనమాట ఇవాళ రోజున. ఇది నా దౌర్భాగ్యం. అంటే నేను దేనికోసం చెప్తున్నాను అంటే, ఈ వికారాలు అనేవి ఎందువల్ల కలుగుతున్నాయి, దేని వల్ల కలుగుతున్నాయి ఈ వికారాలు అనేవి? నీ మనసుని ఒక మంచి మార్గంలోకి నడిపించుకోలేకపోవడం వల్ల కలుగుతున్నాయి. ఎంత జ్ఞానహీనులండి వాళ్ళు, ఎంత జ్ఞానహీనులు చెప్పండి. అటువంటి సంస్థలో ఈ రోజు మనం ఉన్నాం. ఇదంతా కూడా ఈ రొచ్చు, ఈ మురికి, ఈ మడ్డి, ఈ పాచి, ఇదంతా మనకు అంటకుండా చూసుకోవాలి. ఏ విధంగా అంటకుండా చూసుకోవాలి? భగవద్భక్తితోటి అంటకుండా చూసుకోవాలి. ఒక పిల్ల గాని ఒక పిల్లాడు గాని సిగ్గుపడుతూ మండపంలో ఉన్న రోజు కనిపిస్తోందండి వాళ్ళ రోజున మనకి. ఆ అందం ఉందా అసలు ఎక్కడైనా? ఎందుకు వస్తున్నాయి? విచ్చలవిడితనం వలన వస్తున్నాయి. ఈ విచ్చలవిడితనం వలన వస్తున్నాయి అన్నమాట. ఇటువంటి వాళ్ళని చూసి మనము ఎంత దిగజారకుండా బతకకూడదో తెలుసుకోవాలి, తెలియాలండి అందరికీ. ఎలా ఉంది అంటే వ్యవస్థలో శరీరానికి ఈ కామము, ఆహారం ఈ రెండు తప్పించి ఇంకా దేనికోసము మనం పుట్టలేదు అన్నట్లుగా భావనలో ఉన్నారు. ఇదే విషయానికి వస్తే ఇదే జ్ఞానంతో ఉన్నటువంటి ఈ ఇరవై ఇరవై ఆళ్ళ ఇరవై ఆరేళ్ల వాడికి వీడికి జ్ఞానం రాదు ఎప్పటికీ. వీడు ఇదే రొచ్చులో మునిగిపోతూ మునిగిపోతూ చివరికి కూడా కుక్కలాగా బతుకుతూ ఉంటాడు వాడు. అది కూడా అలాగే బతుకుతూ ఉంటుంది. ఇవన్నీ మీకు కార్తీక పురాణాల్లో వస్తూ ఉంటాయి. నేను కార్తీక పురాణం ఎక్కువగా చదవను అనమాట, నాకు నచ్చదు అది, నేను చదవను. అయితే నేను ఇక్కడ ఇదెందుకు చెప్తున్నానయ్యా అంటేను, ఈ వికారం అనేటటువంటి స్థితి ఏ విషయానికి దిగజార్చేటట్లు చేస్తుంది. మనం మనం ఎంత దిగజారిపోతాం దీనివల్ల. ఆ విధమైనటువంటి దోషం మనకి అంటకుండా ఉండాలి అంటే ఎంత భగవద్భక్తిని మనసుకు మనం అలవాటు చేసుకోవాలి, ఎంత భగవంతుడి పాదాలు పట్టుకోవాలి. మన వంశంలో, మన స్నేహితుల్లో, మన ఊళ్ళో, మన పక్కన ఇటువంటి వాళ్ళు ఉండకూడదని ఎంత భగవంతుణ్ణి వేడుకోవాలి. ఏ వయసు నుంచి పిల్లలకి ఇటువంటి డిసిప్లిన్ మనం అలవాటు చేయాలి, వాళ్ళు ఎవరికి వాళ్ళు అలవాటు చేసుకోవాలి, ఎలా అలవాటు అవుతుంది ఇది.
ఎలా అలవాటు అవుతుందంటే సాధనతోటే అలవాటు అవుతుందమ్మా. ప్రతి క్షణం కూడా భగవద్ ధ్యానం చేసుకోకపోతే వెళ్ళేటటువంటి రోజులు ఇవి కావు. కలియుగం. ఈ కలిలో అన్నీ కూడా మనకి ఎంత ఎంత సౌందర్యంగా కనిపిస్తోందో అంత విషపూరితమైపోయి ఉంటుంది కలియుగంలో. మనకి అతి గొప్పగాను, అతి సౌందర్యంగాను, అతి చక్కగాను, అతి వివరణగాను కనిపించే విషయాలన్నీ కూడా మనకి కలి ప్రభావంతో అవన్నీ మనల్ని నాశనం చేసేస్తూ ఉంటాయి. ఎక్కడికక్కడ మనసుని గట్టి చేసుకుని ఇది కాదు, ఇది కాదు, ఇది కాదు అని మనం భగవంతుడు భగవంతుడు అని వెళ్ళాలి. ఏ విధంగా వెళ్ళాలి అని చెప్తున్నారంటే ఇంకా ఇక్కడ ఈ కామం అనేటటువంటి దృష్టితోటి భావనతోటి నీ భార్య యందు నీ భర్త యందు ఉండడం తప్పు లేదు. అందుకోసమే వివాహ వ్యవస్థ అనేది మన దేశంలో పటిష్టమైనటువంటిది. ఎన్నో గొడవలు జరిగినా కూడా కుటుంబంలో ఆ భార్యాభర్తలు విడిపోరు. సంస్కారమైనటువంటి కుటుంబీకులందరూ కూడాను. ప్రతిరోజు ఒకటి ఏదో ఒకటి అవుతూ ఉంటుంది. ఆ పిల్లవాడిని ఆయన ఏదో మందలిస్తాడు, ఏమిటండి పిల్లాడిని చంపేస్తారా ఏమిటి, నాలుగు మార్కులు తక్కువ వచ్చాయి, మరో తర్వాత చదువుకోవడానికి ప్రయత్నిస్తాడు, కొట్టేస్తారా ఏమిటని ఆవిడ అంటుంది. ఆవిడ ఏదన్నా అందనుకోండి, ఆయన ఏం చేస్తారు, ఊరుకోవే వాళ్ళకి ఊరుకో, వాడిని నేను దగ్గర నుండి చదివిస్తాలే, చూసుకుంటాలే, ఏదో ఆఫీస్కి రెండు రోజులు సెలవు పెడతా వాడు పరీక్షలు వచ్చినప్పుడు. ఈ విధమైనటువంటి వ్యవస్థ మనకి ఉంది కనుక ఈ మాత్రమైనా ఇంకా నిలబడిందండి. అంతేగాని పదహారేళ్లకి పిల్లాడు వాడు మానాన వాడు రోడ్డుకు వెళ్ళి వాడి ఇష్టం వచ్చింది తాగి, వాడి ఇష్టం వచ్చింది తిని, వాడి ఇష్టం వచ్చిన చోట తిరిగి, ఈ రోజున నాకు ఎన్ని ఒక ఎనిమిది మంది ఇవాళ వాళ్ళు ఉన్నారో లేదో లైన్ లో తెలియదు, మొన్నటిదాకా ఆరుగురే ఉన్నారు, ఇప్పుడు ఎనిమిది మంది నాకు ఫోన్ కాల్స్ చేస్తున్నారు. ఇరవై ఇరవై ఐదేళ్ల క్రితం మేము భారతదేశాన్ని వదిలేసి వెళ్ళిపోయామండి, ఇబ్బందిలో ఉన్నాము, మా సంసారం ఏమైపోతుందో అని తెలియదు, చనిపోతాను అని ఫోన్ చేసింది మొన్న రీసెంట్ గా త్రీ డేస్ క్రితం ఒక ఆవిడ. నేను సూసైడ్ చేసుకుందాం అనుకుంటున్నానండి అని. నేను ఇలా చెప్పడం వల్ల నన్ను మెంటల్ హాస్పిటల్లో జాయిన్ చేశారంటే తీసుకెళ్ళాను ఒక ఆవిడ ఫోన్ చేసింది. ఎందుకు వస్తున్నాయి ఈ స్థితులన్నీ? ఎందుకు ఈ స్థితులు మనకు వస్తున్నాయి చెప్పండి? మనం వెళ్ళి అలౌకికమైనటువంటి విషయాలని మనసుకు చేరవేసి వాటిని పెంచి పోషించి వాటిల్ని స్ప్రెడ్ చేయడం వలన వస్తున్నాయి. ఇది ఎక్కడ వచ్చిందో అక్కడ తుంచేసామనుకోండి, ఎలా తుంచేయాలంటే గోరుతోటి శివుడు బ్రహ్మగారి దృష్టిలో, బ్రహ్మగారి మనసులో వచ్చినటువంటి ఆలోచనని, అమ్మవారిని పెళ్లి చేసుకోవాలి, ఈయనకి ఐదు తలలు ఉన్నాయి, నాకు ఐదు తలలు ఉన్నాయి, నాకేం తక్కువైంది అన్న దృష్టి రాగానే ఏ శిరస్సులోంచి అటువంటి ఆలోచన వచ్చిందో ఆ శిరస్సును తుంచి పాడేశాడు శివుడు. అలాగ తుంచేటటువంటి మనస్సు మనకి లేదు, దాన్ని తెచ్చుకోవాలి మనం. అలా తుంచేటటువంటి శక్తిని మన మనసుకు తెచ్చుకోవాలి. ఛీ, ఇది దుర్గా దురాలోచన, ఈ దురాలోచన నా మనసుకు రావడం ఏమిటి, నేనెందుకు దీన్ని స్వీకరిస్తున్నాను అని చెప్పి ఏ రోజునైతే మనం అధికమైనటువంటి మెచ్యూరిటీ తోటి ఆలోచిస్తామో అప్పుడు అవి మనకు రావు.
మనకి రావన్నమాట. ఆ రోజున నీ మనసుకు ఎటువంటి కళంకము అంటదు కనుక నీ మనసు అతి పవిత్రంతో ఉంటుంది. నువ్వు మనసు అతి పవిత్రంతో ఉన్ననాడు నువ్వు ఏది అనుకున్నా అవుతుంది. ఏదో ఆయన దగ్గరికి వెళ్ళామండి, ఆయన నోటి వాక్కు అన్ని చక్కగా పనులు అవుతాయంటారు. అంటే ఆయనకి ఇలాంటి దురాలోచనలు ఉండవన్నమాట. మనసును ఎప్పుడు నిర్మలంగాను పవిత్రంగాను ఉంచుతూ ఉంటాడు. అందుకని వాళ్ళ మాట అవుతుంది. వాళ్ళకి యోగ సాధన తప్ప ఇంకొకటి లేదనమాట. ఎందుకు భారతీ తీర్థస్వామి వారు లాంటి వారు ఎక్కువ మాట్లాడరు? మనం ఏది అడిగినా సరేనమ్మా తప్పకుండా మా ఆశీస్సులు ఉంటాయని చెప్పి చేయి చూపిస్తారు అంతే. వాళ్ళు నోరు విప్పి మాట్లాడరు. ఎందుకు? మనకు అంత అర్హత ఉండదు కనుక. వాళ్ళ నోట్లోంచి వచ్చినటువంటి మాట ఎప్పుడూ కూడా జరిగి తీరుతుంది. ఎన్నో సంవత్సరాల తర్వాత రెండు చేతులు జోడించి ఆ శంకరాచార్యుల వారి విగ్రహానికి నమస్కారం చేసి పైనుంచి కింద వరకు కళ్ళెత్తి చూశారు. గురుగారు నేను ఫోటో పంపిస్తాను ఒకసారి చూడండి మీరు అందరూ. ఆయన ఎప్పుడు రెండు చేతులు జోడించి నమస్కరించడం చూడలేదు నేను అసలు. అలాంటి ఫోటో చూడలేదు అనమాట నేను ఎప్పుడు. అలాంటిది రెండు చేతులు నమస్కరించి ఆ విగ్రహాన్ని పైనుంచి కింద వరకు చూస్తున్నారు ఆయన. పైకి తల ఎత్తి చూస్తే ఏ మనిషిని చూసి ఎటువంటి ఆలోచన వచ్చి బాబు నీకేం కష్టం ఉంది, అమ్మ నీకేం ఇబ్బంది ఉంది అని ఆలోచన మనస్సుకు వస్తుందేమో తల ఉంచుకుని వెళ్ళిపోతున్నారు అందరి మధ్య నుంచి. మనం వెళ్ళగలమా అలాగా? మనం ఉండగలమా అలాగా? మనకు అన్నీ కావాలి. ఆవిడేం చీర కట్టుకుందో, ఆయన ఏం బట్టలు వేసుకున్నాడో, ఆయన ఆవిడ ఎలా ఉన్నారో, వాళ్ళ పిల్లలు ఎలా ఉన్నారో, వాళ్ళ స్థితిగతులు ఏమిటో, వాళ్ళకి ఏముందో, వాళ్ళు ఏ కారు కొనుక్కున్నారో, ఏ నగలు పెట్టుకున్నారో, ఇవన్నీ మనకు కావాలి. ఇవన్నీ నువ్వు లోపల వేసేటప్పటికి నీకు మనశ్శాంతి ఎక్కడుంటుంది? ఎక్కడుంటుంది చెప్పు? ఆ విధమైనటువంటి తత్వాన్ని మనసుకి అర్థం అవసరం లేదు, పెట్టుకోకండి అని చెప్పి చెప్తున్నారు. ఇంకా ఏం చెప్తున్నారు అంటే వయసుగతే కహ కామ విహారః అన్నారు. కామాన్ని తప్పుడు దృష్టితో భావించొద్దు, కామాన్ని తప్పుగా భావన చెయ్యొద్దు. అది అవసరమైన వయసులోనూ అవసరమైన స్థితిలోనూ ఉండాల్సిన సమయంలోనూ ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే మన్మధుడిని ప్రేరేపించి ఆవిడ ఈ సృష్టి కార్యక్రమాన్ని చేయిస్తోంది. మన్మధుడు శరీరం లేనటువంటి వాడు, అతనికి ఉన్నటువంటి స్థితి ఏమిటో, అతనికి సహకరించిన వారు ఏమిటో, అతని విల్లు ఎలా ఉందో, ఇవన్నీ కూడా మనం ధనుపుష్పమౌరి శ్లోకంలో చెప్పుకున్నాం. అన్ని చోట్ల మీకు ఏది కావాలంటే దానికి సమాధానం భాగవతంలో ఉంటుందండి. మీరు ఏ ప్రశ్న వేసుకోండి, భాగవతం చదవండి, అన్ని అన్ని చదివితే మీకు జవాబు దొరుకుతుంది. చదివే చదివే ఓపిక లేదు, చెప్తే వినే ఓపిక లేదు. అటువంటి పరిస్థితుల్లో ఏ ఏమొస్తుంది, ఏం తెలుస్తుంది? అందుకని లౌకికంగా కలిసేటటువంటి విషయాలన్నింటినీ మనసుని జోడిచ్చేస్తున్నాం మనం. శుష్కే నీరే కహకాసారహ, నీరు ఎండిపోయినటువంటి చెరువులో ఏమి ఉంటుంది? చెరువు నిండా నీళ్లున్నాయనుకోండి, అనేకమైన జీవరాశులు అందులో ఉంటాయి, చేపలు ఉంటాయి, కప్పలు ఉంటాయి, ఇంకా అనేకమైనటువంటి జీవరాశులు అన్నీ ఉంటాయి. అవన్నీ కూడా పోయి నీరంతా కూడా ఎండిపోయింది అనుకోండి, ఖాళీ దిబ్బ ఉందనుకోండి, అందులో ఏముంటాయి? ఏమీ లేవు. అలాగే కాసారము అంటే చెరువు అన్నమాట. నీరుంటేనే కదా అన్ని అందులో చేరేది. అవి ఎప్పుడైతే పోయాయో అప్పుడు అన్ని పోయినట్లే. అలాగే నీ శరీరంలో శక్తి పోయినా, నీ దగ్గర ఉన్నటువంటి డబ్బు పోయినా, నీ హోదా పోయినా, నీ చుట్టూ ఉండేటటువంటి మంది మార్బరాలు పోయినా నిన్ను పట్టించుకునేవాడు ఎవ్వడు ఉండడు. ఏం పెద్దదానివి కదా, ఎందుకు ప్రతి విషయంలోనూ ఇన్వాల్వ్ అవుతావు, మేము చూసుకుంటాం కదా, యవ్వనంలో ఉన్న వాళ్ళు చెప్పేటటువంటి మాట. అప్పుడు ఆ రోజు నీ పరిస్థితి ఏంటి? వీళ్ళ మీద అనుబంధం పెంచుకున్నావు కనుక నీకు నీకు మళ్ళీ కోపం మొదలు, కామం, క్రోధం, లోభం అన్ని స్టార్ట్ అయిపోతాయి అన్నమాట. వీడికి ఇంత ఆస్తి ఇచ్చాను, వీడు ఈ రోజు నన్ను ఇలా మాట్లాడుతున్నాడు, నా మాట పట్టించుకోవట్లేదు, ఇవన్నీ మొదలవుతాయి. మరి ఇవన్నీ మొదలవ్వకుండా ఉండాలి అంటే నువ్వు ముందెక్కడ జాగ్రత్త పడాలి? దీని మీద నువ్వు మోహాన్ని ఏర్పాటు చేసుకోవడం మానేయాలి. ఈ మోహాన్ని ఏర్పాటు చేసుకోవడం మానేయాలనేది ఒక్క రోజుతోటి అయ్యే పని కాదు. నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా వాడు జాయిన్ అవుతాడు వెళ్ళి కాలేజీలో, వాడు సక్రమమైన మార్గంలో ఉన్నాడో లేదో చూసుకోవాలి. కానీ నేను చెప్పిన చదువే చదువు, నేను వెళ్ళమన్న దేశమే వెళ్ళు, నా ఫ్రెండ్స్ అందరూ అక్కడ ఉన్నారు, నా చుట్టాలందరూ అక్కడ ఉన్నారు, నువ్వు అక్కడ కష్టపడినా పర్వాలేదు, నువ్వు ఏదన్నా చెయ్యి, నువ్వు వెళ్ళు, నువ్వు ఇక్కడ ఈ చదువు చదువు, ఫలానా యూనివర్సిటీలో ఇండియాలో నీకు సీటు రావాలి, నువ్వు అక్కడే చదవాలి, ఇవన్నీ మనం చెప్పకూడదండి. వాడు చదువుకుంటాడు, చెబుతూ ఉండండి, కానీ వాడిని నిర్దేశించి చేయొద్దు. దానివల్ల ఏమవుతుంది, మీ మీద వాడికి ద్వేషం వస్తుంది. వాడు ఏదో చేద్దాం అనుకుంటాడు, మీరు ఏదో చేయమని చెప్తారు. ఇక అక్కడి నుంచి ఆ ఇండివిజువాలిటీ వాడు తీసేసుకుంటూ ఉంటాడు. నేను వీళ్ళ మాట ఎందుకు వినాలి, వీడు చెప్పిన పెళ్లి నేను ఎందుకు చేసుకోవాలి, నా ఇష్టం వచ్చినట్లు నేను చేసుకుంటా, నా ఇష్టం వచ్చినట్లు నేను ఉంటానని వాడి మార్గంలో వాడు వెళ్తూ ఉంటాడు. మళ్ళీ ఆ పెళ్ళి అయ్యాక మన ఎన్విరాన్మెంట్, నీ పెళ్ళంతోటి ఇలా ఉండు, నువ్వు నీ మొగుడితోటి ఇలా ఉండు, వాళ్ళు ఎలా ఉంటే మనకి ఎందుకండి. ఇవాళ రేపు తెలివి తక్కువ వాళ్ళు ఎవరన్నా ఉన్నారా ప్రపంచంలో? మనం తప్ప ఎవరూ లేరు, మనమే తెలివి తక్కువ వాళ్ళు. ఈ విధమైనటువంటి పోకడలు మనం వదిలేసుకోవాలి అని చెప్తున్నారు. క్షీణే విత్తే కహ పరివారః, నీ దగ్గర ఉన్నటువంటి ధనమంతా పోయిన రోజున నీ మొహం చూసేటటువంటి వాళ్ళు ఎవరూ లేరు. నిన్ను ఇంద్రుడు, చంద్రుడు, మహేంద్రుడు, ఇలా ఉన్నావు అలా ఉన్నావు, నువ్వు అమ్మవారితో సమానం, నువ్వు అయ్యవారితో సమానం, సాక్షాత్ మీరు విష్ణు స్వరూపులు, మీరేదంటే అది అయిపోతుంది అన్న వాళ్ళందరూ కూడా నీ క్షీణే విత్తే కహ పరివార అని పరివారం ఎవ్వరు కూడా కనపడరు. ఇదేమిటి వీడు నిన్నటిదాకా నాతోటే ఉన్నాడు కదా, నన్ను పొగుడుతూ ఉన్నాడు కదా అని చెప్పి వాడి అబద్ధమైనటువంటి, వాడు నిన్ను పొగిడాడు అనుకుంటున్నావు, నిన్ను పొగడలా, నీ దగ్గర ఉన్న ధనాన్ని పొగుడుతున్నాడు, నిన్ను అడ్డం పెట్టుకుని దాన్ని పొగుడుతున్నాడు. ఆ విషయాన్ని నీకు గుర్తించమంటున్నారు. సొసైటీలో ఉన్నప్పుడు ఆ విషయాన్ని గుర్తించు. నీ దగ్గర ఉన్నటువంటి ఏదో ఒక గొప్పదనాన్ని వాడు పొగుడుతున్నాడు, నిన్ను కాదు. నువ్వు చేసుకోవాల్సిన పని ఏమిటంటే నీ భగవంతుని ధ్యానం చేసుకో. నీ దగ్గర ఇవన్నీ ఉన్నంత కాలం వీళ్ళందరూ ఉంటారు, తర్వాత ఎవ్వరూ కనపడరు. దాన్ని నిజం అన్న విషయాన్ని కనిపెట్టుకో. జ్ఞాతే తత్వే కహ సంసారః. ప్రాతకాలంలోనే లేచి చీకటితో వెళ్తున్నాం అనుకోండి, చీకటిగా ఉంది, లేదా అమావాస్య నాడు అనుకోండి, ఇట్లా ఏదో బయటకు వచ్చాం. వచ్చేసరికి అక్కడ ఒక ఇంత లావు పొడవాటిది కనిపిస్తుంది. కనిపించేటప్పటికి ఆ చీకట్లో మనకు ఒక్కసారి భయం వేసి పామేమో అనుకుంటాం. అమ్మో ఇక్కడ పాము ఉందని చెప్పి కాస్త జాగ్రత్తగా పక్కకి వెళ్ళి ఒక దీపాన్ని తీసుకొచ్చి, అమ్మో ఇక్కడ పాము ఉంది, ఎవరు రాకండి రాకండి అని ఇంట్లో వాళ్ళందరికీ చెప్పి, ఆ తర్వాత ఆ దీపాన్ని పెట్టుకుని చూసేసరికి ఏమవుతుందంటే అది తాడు, ఒక బలమైన తాడు అనమాట. అప్పుడు ఏమనిపిస్తుంది, భయం అంతా పోతుంది. ఈ విధంగా నువ్వు ఏది వద్దు అనుకుంటున్నావో నువ్వు కనబడని చీకట్లో తాడును పాముగా భావించి నువ్వు ఎలా చెందుతున్నావో దాని వల్ల కలిగేటటువంటి భయము, అశాంతి, దుఃఖాలు ఇవన్నీ కూడా చిన్న వెలుగుతో పోతున్నాయి. ఒక దీపాన్ని తీసుకొచ్చి దాన్ని చూపించడం వలన నీ భయం మొత్తం పోయింది. అలాగే ఈ సంసారము అనేటటువంటి క్రూరమైనటువంటి వ్యవస్థలో ఒక్క జ్ఞానం అనేటటువంటి జ్యోతిని వెలిగించి చూసుకో, ఇదంతా కూడా పోతుంది నీకు. ఇదంతా కాసేపటికి పోతుంది. ఒక నూట మూడు డిగ్రీల టెంపరేచర్ వచ్చింది, నూట నాలుగు డిగ్రీలకు వెళ్ళింది అంటే నువ్వు దాన్ని గ్రహించుకుని ఒక మోతాదు మందు వేస్తున్నావు. ఆ టాబ్లెట్లో ఏమేమి ఉన్నాయో అన్ని పరిశీలించి చింపి చూసి వేయట్లేదుగా, వేసుకుంటున్నావు. డాక్టర్ చెప్పాడు వేసుకుంటున్నావు, నమ్ముతున్నావు, ఆ జ్వరం తగ్గుతోంది. ఏం మరి అలాగే భగవంతుడు చెప్పినటువంటి ఈ విషయాన్ని నమ్మి మనసును ఎందుకు శుభ్రం చేసుకోవు? ఈ శరీరం శాశ్వతం కాదు అని చెప్తున్నారు కదా, చెప్పినా సరే ఎందుకు వినము నువ్వు? ఈ విషయాన్ని ఇందులో ప్రస్తావిస్తారు. వయస్సుగతే కహ కామ వికారః శుష్కే నీరే కహ సంసారః కహ కాసారః క్షీణే విత్తే కహ పరివారః జ్ఞాతే తత్వే కస సంసారః. మనం పదే పదే గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, జ్ఞానం లేకుండా చూ చీకట్లో చూసేటటువంటి ఈ సంసారము అనేటటువంటి మడుగు మనకి ఎప్పుడూ బాధనే కలిగిస్తుంది. అదే జ్ఞానంతో చూస్తే గనక చీకట్లో ఉన్న తాడును చూసి నువ్వు లైట్ వచ్చాక పాము కా పాము కాదు ఇదని చెప్పి నువ్వు ఎంత ధైర్యంగా ఉన్నావో అంత ధైర్యం నీకు ఈ సంసారం అనేటటువంటి ఈ చక్రంలో ఇరుక్కుపోయినా సరే భగవంతుడిని పట్టుకుని జ్ఞానంతో ఆలోచించినట్లయితే గనక తప్పకుండా నీకు విజయం కలుగుతుంది అని చెప్పేసి ఈ శ్లోకంలో చెప్పారు. అందరికీ ధన్యవాదాలమ్మా. ఆ చాలా భజగోవిందం చాలా బాగుందని చెప్తున్నారు అందరూ, చాలా ఎమోషనల్ గా మెసేజెస్ పెడుతున్నారు. తప్పకుండా ఇది నిజం, నేను చెప్పేది ఏది కూడా అబద్ధం కాదు. శంకర్లు ఏం చెప్పారో నేను దాన్నే చెప్తున్నాను. ఇంకొంచెం నాకు చాలా ఇష్టమైనటువంటి సబ్జెక్ట్ కనుక కొద్దిగా పొడిగించి చెప్పడం జరుగుతోంది, మీ అందరికీ బాగా అర్థం అవ్వాలని. అందరూ భజగోవిందం నేర్చుకోండి, దాన్ని మనసుకు పట్టించుకోండి, ఏది శాశ్వతమో అన్న విషయాన్ని పదే పదే గుర్తుంచుకోండి. మంగళం గురు శ్రీ చంద్రమౌళీశ్వరగే శక్తి గణపతి శారదాంబిగే శంకరాచార్యರಿಗೆ కాలభైరవగే కాళిదుర్గిಗೆ వీరధీర శూర హనుమ మారుతి చరణಕ್ಕೆ ಮಲ್ಲಿಕಾರ್ಜುನಗೆ ಚೆಲ್ವ ಜನಾರ್ದನಗೆ ಅಂಬಾ ಭವಾನಿ ಕಂಬದ ಗಣಪತಿ ಚಂಡಿ ಚಾಮುಂಡಿಗೆ ವಿದ್ಯಾರಣ್ಯರಿಗೆ ವಿದ್ಯಾಶಂಕರಗೆ ವಾಗೀಶ್ವರಿಗೆ ವಜ್ರದೇಹ ಗರುಡಾಂಜನೇಯರಿಗೆ ತುಂಗಭದ್ರೆಗೆ ಶೃಂಗ ನಿವಾಸಿನಿಗೆ ಶೃಂಗೇರಿಪುರದೊಳು ನೆಲಸಿರುವಂಥ ಶಾರದಾಂಬೆಗೆ ಸಚ್ಚಿದಾನಂದ ಶಿವ ಅಭಿನವ ನೃಸಿಂಹ ಭಾರತಿಗೆ ಚಂದ್ರಶೇಖರ ಭಾರತಿ ಗುರು ಸಾರ್ವಭೌಮರಿಗೆ ಚಂದ್ರಶೇಖರ ಭಾರತಿ ಗುರು ವಿದ್ಯಾತೀರ್ಥರಿಗೆ ಚಂದ್ರಶೇಖರ ಭಾರತಿ ಗುರು ಭಾರತೀ ತೀರ್ಥರಿಗೆ ಚಂದ್ರಶೇಖರ ಭಾರತಿ ಗುರು ವಿಧುಶೇಖರ ಭಾರತಿಗೆ ಮಂಗಳಂ ಗುರು ಶ್ರೀ ಚಂದ್ರಮೌಳೀಶ್ವರಗೆ ಶಕ್ತಿ ಗಣಪತಿ ಶಾರದಾಂಬಿಗೆ ಶಂಕರಾಚಾರ್ಯರಿಗೆ ಶಕ್ತಿ గణపతి శారదాంబిಗೆ శంకరాచార్యರಿಗೆ. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణి నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యజ్ఞ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. శ్రీమన్నారాయణాయేతి సమర్పయామి. లోకా సమస్తా.
మన ఛానల్లో ప్రసారమవుతున్న అన్ని భక్తి కార్యక్రమాలు మరియు ఇతర కార్యక్రమాల లింకు మీ మొబైల్కి రావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అన్ని భక్తి కార్యక్రమాలు మిస్ కాకుండా వీక్షించండి. ఆ భగవంతుని కృపకు కరుణకు పాత్రులవ్వండి. మా కార్యక్రమాలను వాట్సాప్ గ్రూప్లోను, టెలిగ్రామ్ గ్రూప్లోను మరియు ఫేస్బుక్ పేజ్లోను కూడా వీక్షించవచ్చు.